హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇక్కడ శారీస్ మనకి ఇష్టమైన శారీస్ కనపడినప్పుడు ఖచ్చితంగా కొంటామండి. ఇష్టమైన saree అన్నప్పుడు కొనకుండా ఉండం కదా. అయితే ఇలాంటి శారీస్కి బ్యాక్ సైడ్న అంటే రాంగ్ సైడ్న కొన్ని కొన్ని శారీస్ గుచ్చుకుంటుంటాయి. అంటే అంచులతో సహా ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంచులతో సహా గుచ్చుకుంటూ ఉంటుంటాయి. ముఖ్యంగా మెడ దగ్గర, నడుం దగ్గర ఇలా గుచ్చుకుంటూ ఉంటుంటాయి. అయితే దానికోసం నేను ఇక్కడ లోపల గుచ్చుకోకుండా ఫాల్ లాగా నాలుగు ఫాల్స్ అనేది ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసాను. అయితే దాన్ని ఎలా వేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తానండి. చూడండి, ఈ ఫాల్ కుట్టిన తర్వాత అస్సలు గుచ్చుకోవట్లేదు, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు ఎంతసేపు అయినా ఈ saree అనేది అట్టే కట్టుకొని ఉండొచ్చు అనమాట. ఇలాంటి శారీస్కి మీకు ఎవరి దగ్గరైనా ఉంటే, ఒకవేళ ఉంటే ఇలాగా మీరు కూడా క్లాతులు తీసుకొని ట్రై చేయండి. మీకు ఫాల్స్లు కనుక దొరకలేదు అనుకుంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది మీ శారీకి సరిపోయే క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా త్రీ ఇంచెస్ కానీ, అంటే మీ బార్డర్ని బట్టి త్రీ ఇంచెస్ కానీ, టూ ఇంచెస్ కానీ, ఫైవ్ ఇంచెస్ కానీ మీ ఇష్టము. మీ బార్డర్ ఎంతైతే ఉంటుందో అంత మీరు అనేది క్లాత్ అనేది ఈ విధంగా కటింగ్ చేసేసుకొని కుట్టుకోవచ్చు. కుచ్చులు పోసిన దగ్గర కూడా గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు stitching లోకి వెళ్దాం. saree చూసారు కదా, ఇలా ఉందండి. చూడండి, రాంగ్ సైడ్ అనేది ఈ పీసులు అనేది కనిపిస్తున్నాయి కదా మీకు. ఇదంతా గుచ్చుకుంటుందండి, బాగా అంచులతో సహా గుచ్చుకుంటుందన్నమాట. అయితే ఇదనేది ఇలా గుచ్చుకోకుండా ఉండడం కోసము ఇలా ఫాల్స్లు అనేది తీసుకోవాలి. ఫాల్స్లు అనేది తీసేసుకొని ఫాల్స్లు జాయిన్ చేసుకోవాలండి. మనకి పై వైపున కింది వైపున జా ఫాల్స్లు అనేది జాయిన్ చేసేసుకొని శారీకి ఆల్రెడీ ఫాల్ వేసి ఉన్నారు. ఇప్పుడు రాంగ్ సైడ్ పెట్టి కుట్టకూడదండి, రైట్ సైడ్ పెట్టాలి. శారీకి రైట్ సైడ్ పెట్టాలి ఫాల్ అనేది. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఒక వన్ పాయింట్ వెడల్పుతో ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అంటే మనకి అంచు కూడా గుచ్చుకుంటుంది కదా, అందుకే ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ ఇలా అంచు మొత్తాన్ని అండి కింది వైపున పై వైపున ఈ అంచు ఎక్కడైతే ఉంటుందో, ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఈ విధంగా ఫాల్ పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగానే సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇది మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇలా గుచ్చుకుంటుంది కదా, ఈ ఫాల్ కుట్టిన తర్వాత ఇలా రివర్స్ చేసేసుకొని ఫాల్ పైన చివరగా ఫాల్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మనం జాయింట్ ఎక్కడైతే వేసామో అక్కడ రివర్స్ చేసినప్పుడు కుట్టు కనిపిస్తుంది కదా, అలా కుట్టు వేసుకున్న తర్వాత మొత్తం ఓవరాల్గా కుట్టు వేసుకున్న తర్వాత ఫాల్ని మళ్ళీ ఇలా రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఒక్క పాయింట్ వెడల్పుతో ఒక్కటే ఒక పాయింట్ అండి, ఎక్కువేం అవసరం లేదు. ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే అంచులు కూడా గుచ్చుకునే సమస్య అనేది ఉండదండి, నీట్గా ఉంటుంది శారీకి. ఇలాగే కింది వైపున పై వైపున మొత్తం కుట్టు అనేది వేసేసుకోవాలి. పై వైపున కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి కింద వైపున బాబిన్లో saree కలర్ అనేది దారం పెట్టుకొని పై వైపున సేమ్ కలర్ దారం పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. saree అనేది ఎక్కడ గుచ్చుకొని కూడా గుచ్చుకోదండి. ఇప్పటి వరకు మీకు ఈ యూట్యూబ్లో ఒక్కరు కూడా చెప్పినట్టు లేదు నాకు తెలిసి. ఇది కనుక మీ ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఫాలో అయిపోండి. మీకు కూడా ఇలాంటి శారీస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోండి. చాలా నీట్గా ఉంటుంది, గుచ్చుకుంటుందనే సమస్య అస్సలు ఉండదండి. చూసారా ఎంత నీట్గా ఉందో, ఇప్పుడు అస్సలు గుచ్చుకోదు, ఎందుకంటే లోపల క్లాత్ ఉంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి ఈ ఈ టిప్ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్న ఇలా మొత్తం saree మొత్తాన్ని కుట్టిన తర్వాత కంప్లీట్గా ఇలా అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.